మనతో కలిసిమెలిసి ఉంటూ మన ద్వారా అనేకమైనటువంటి మేలులు పొందినటువంటి లేదా పొందిన మన స్నేహితులు కానివ్వండి, బంధువులు కానివ్వండి, ఇరుగు పొరుగు వారు కానివ్వండి, మనకేదైనా చిన్న శ్రమ కానీ, అనారోగ్యం కానీ, బాధ కానీ కలిగినప్పుడు కనీసం మన వైపు కన్నెత్తి కూడా చూడరు. ఇప్పుడు మనకు అనిపిస్తుంది, అదేంటి, నేను వారికి ఎంతో మేలు చేశాను కదా, వారి ఆపదలో నేను వారిని ఆదుకున్నాను కదా, నేను ఈరోజు ఆపదలో ఉంటే అసలు నన్ను పట్టించుకోలేదు, నన్ను చూడలేదు అని చాలా బాధపడుతున్నాము. అలా బాధపడుతున్న వారిలో కొందరు అనుకుంటారు, నేను ఆపదలో ఉన్నప్పుడు నన్ను అసలు పట్టించుకోలేదు, నా వైపు చూడలేదు, నాకు సహాయం కూడా చేయలేదు, నేనైతే వాళ్ళకి ఎన్నో మేలు చేశాను, కృతజ్ఞత లేకుండా నా పట్ల జీవించాడు అని వాళ్ళ మనసులో ఒక దృఢ నిర్ణయం తీసుకుంటారు. ఏంటి ఆ నిర్ణయం అంటే, నాకు ఆపద వచ్చినప్పుడు వాడు పట్టించుకోలేదు, వాళ్ళు పట్టించుకోలేదు, నా బంధువులే, నా స్నేహితులే, అయితే నాకు అంటూ ఒక సమయం రాకపోదు, ఆ సమయం వచ్చినప్పుడు నేనేంటో చూపిస్తాను, నేను కూడా పట్టించుకోవడం మానేస్తాను, నేనే సహాయం చేయడం మానేస్తాను, వారు ఎలా ఉన్నారో నేను అలాగే ఉంటానని ఒక్కొక్కసారి దృఢ నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అయితే ప్రియ సహోదరుడ సహోదరి, ఒక విషయం గుర్తు చేసుకోండి. ఈరోజు మీకు ఈ విషయం తెలుసా? యేసుక్రీస్తు వారు శరీరధారిగా భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన వెనకాల వేలల్లో జనం తిరిగేవారు. ఎందుకనంటే ఆయన ద్వారా మేలు కలుగుతుంది, ఆహారం లేని ఆహారం దొరుకుతుంది, రోగులు కమ్ముని స్వస్థత కలుగుతుంది, ఏ ఇబ్బంది ఉండట్లేదు, కొరత లేకుండా వారికి కావలసినటువంటి మేలు ఎన్నో పొందుకుంటున్నారు. అలా యేసుక్రీస్తు వారి వెనకాల చాలా మంది వేలల్లో జనం ఆయన వెంబడించేవారు. అయితే యేసుక్రీస్తు వారు ఎప్పుడైతే సిలువ మరణానికి అప్పగింపబడ్డారో ఆయన వెనకాల వెళ్ళినటువంటి జనం కనీసం పదుల సంఖ్యలో కూడా లేరు. మరి యేసుక్రీస్తు వారు అనుకోవచ్చు, ఏంటి, నేను బాగా ఉన్నప్పుడు నా వెనకాల వచ్చి వాళ్ళ స్వస్థత పొందారు, ఎంతమందినో నేను చాలా మందిని స్వస్థపరిచాను, వాళ్ళ రోగాలు తీసాను, నా దగ్గరకు వచ్చి సంతృప్తి వారు తినేవారు, వారికి ఆహారాన్ని లోటు లేకుండా పెట్టాను, అప్పగింపబడుతుంటే నన్ను కనీసం వాళ్ళు ఎవరు పట్టించుకోలేదని యేసుక్రీస్తు వారు అనుకొని ఆయన పగ తీర్చుకున్నాడా? లేదు కదా. అలాగే ప్రియ నా సహోదరి సహోదరుడా, క్రైస్తవుడైన నీవు గతంలో నిన్ను వాడుకొని నీ ద్వారా ఎన్నో మేలులు పొంది అభివృద్ధి పొంది ఈరోజు నిన్ను పట్టించుకోలేదని నువ్వు బాధపడుతున్నావేమో. ఎవరైనా నిన్ను పట్టించుకోని వారు ఉంటే ఆ విషయాన్ని నీ మనసులో పెట్టుకోకు. యేసుక్రీస్తు వారి మాదిరి వలె వారికి ప్రేమను చూపించు. వారి ఇబ్బందుల్లో వారికి సహాయం చేయి. నా ఇబ్బందులు నాకు సహాయం చేయలేదు, నన్ను పట్టించుకోలేదు అని నువ్వు మనసులో పెట్టుకొని దాన్ని ప్రతిగా వారికి నువ్వు వారిని పట్టించుకోవడం మానేకు. క్రైస్తవులమైనటువంటి మనం క్రీస్తు ప్రేమను చూపించాలి, వారి పట్ల కనికరాన్ని చూపించాలి. ఒకవేళ పట్టించుకోకుండా వారికిలాగే మనము లేదా నీవు నేను కానీ ఉన్నామనుకో, వారికి మనకి తేడా లేదు. క్రైస్తవులమైనటువంటి మనము ఎప్పుడు దేవుని ప్రేమను చూపేవారిగా ఉండాలి. మనకి ఇబ్బందులు అవని, కష్టాలు అవని, శ్రమలు రాని, ఒకవేళ మనతో ఉన్నవారే మనల్ని ఇబ్బంది పెట్టని, మన ద్వారా సహాయం పొందిన వారే మనల్ని కష్టాల పాలు చేయని, దేవునికి అప్పచెప్పు. వారి పట్ల ప్రేమనే చూపించు, ప్రార్థన చేయి, క్రీస్తు ప్రేమను చూపించు, నిజ క్రైస్తవుడు అనిపించుకో. గతంలో జరిగినటువంటి దేన్ని మనసులో పెట్టుకొని వారికి ప్రతిగా నువ్వు ప్రతీకారం తీర్చుకోవద్దు. నువ్వు క్రీస్తు ప్రేమని, క్రైస్తవుడిగా క్రీస్తు ప్రేమను వారి పట్ల చూపించు. Praise the Lord.